Welcome to Jana News. నేను మీ రచిత.
ప్రైవేట్ పాఠశాలల్లో పనిచేస్తున్న టీచర్లకు మెరుగైన శిక్షణ ఇస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నామని Telangana Recognised School Managements Association రంగారెడ్డి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సిద్దాల బీరప్ప, ఎంఐ గుల్షాని అన్నారు. ఈరోజు గాయత్రి నగర్లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో TRSMA రంగారెడ్డి జిల్లా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. TRSMA రాష్ట్ర అధ్యక్షుడు సాదుల మధుసూదన్ సమక్షంలో జిల్లా నూతన అధ్యక్షుడిగా సిద్దాల బీరప్ప, ప్రధాన కార్యదర్శిగా ఎంఐ గుల్షాని, ట్రెజరర్గా మల్లెల శ్రీనివాసరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నూతన ఉత్సాహంతో సంస్థ పరిధిలోని పాఠశాలలన్నింటినీ ఐక్యం చేసి ఒక యూనిట్గా తీసుకొని ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తున్నామని, అన్ని పాఠశాలలకు సహకారం అందజేస్తామని తెలిపారు.
ఈరోజు రంగారెడ్డి డిస్టిక్ TRSMA బాడీ ప్రమాణ స్వీకారం జరిగింది. ఇది గాయత్రి నగర్ సి కన్వెన్షన్ హాల్లో జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా TRSMA రాష్ట్ర బాధ్యులైన సాదుల మధుసూదన్ గారు, ఆ, ట్రెజరర్ రాఘవేందర్ రెడ్డి గారు విచ్చేయడం జరిగింది. వారి సమక్షంలో ఈరోజు రంగారెడ్డి డిస్టిక్ ప్రెసిడెంట్గా సిద్ధాల బీరప్ప నేను, అదేవిధంగా జనరల్ సెక్రటరీ ఎంఐ గుల్షాని, అదేవిధంగా ట్రెజరర్గా మరి మల్లెల శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు ప్రమాణ స్వీకారం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో బాలాపూర్ మండల్ పిఎస్టీలు, అదేవిధంగా గండిపేట మండల్ పిఎస్టీలు కూడా ఓత్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క TRSMA నూతన ఉత్సాహంతో మరి రాబోయే రోజుల్లో జరిగే ప్రతి ఒక్క స్కూల్ని యూనిటీ చేస్తూ, మరి వారిలోని చదువు చెప్పే టీచర్లకి ట్రైనింగే కానీ, మరి ప్రతి ఒక్కటి కూడా మా యొక్క సహకారం ప్రతి స్కూల్కి ఉంటుందని తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.
ఈరోజు నూతనంగా ఎన్నబడ్ ఎన్నుకోబడ్డ రంగారెడ్డి బాడీ బీరప్ప గారు, నేను మరియు మా ట్రెజరర్ శ్రీనివాస్ గారు, మీ అందరు తెలియదు ఒకటే, మేము ఖచ్చితంగా మీకు వచ్చే సమస్యలకు పోరాడతాము. ఖచ్చితంగా మీకు ఏ రోజు ఏ అవసరం ఉన్నా ఈ రంగారెడ్డి బాడీ మీతో ఉంటుందని మీ అందరు తెలియజేసుకుంటూ, మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు రంగారెడ్డి ఈసీ మెంబర్స్ అందరికీ మరియు తోడు కరస్పాండెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ రెండు సంవత్సరాల్లో మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా మేము ముగ్గురం మీకు తోడుగా ఉంటామని చెప్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.